మంచి రోజులు రావాలంటే చెడు రోజులతో పోరాడాలి. సంవత్సరం మారితే రాతలు ఏమీ మారవు. ప్రయత్నాలను ఆపితే పనులేవి సాగవు. గమ్యం దూరమైనా నీ పయనాన్ని ఆపద్దు. మార్గం కష్టమైనా నీ ప్రయత్నాన్ని ఆపద్దు. సగం జీవితం వాళ్ళు వీళ్ళు ఏమనుకుంటారో అనే ఆలోచనతోనే కరిగిపోతుంది. ఊహలు వాస్తవాలకు దూరంగా తీసుకెళ్తాయి. కానీ ఎంత దూరం వెళ్ళినా రావలసింది మాత్రం వాస్తవానికే కదా. ఆ? <laughs> నేను చేయగలను అనే నమ్మకం నీకు ఉంటే ఎలా చేయాలి అనే మార్గం అదే కనిపిస్తుంది.